కాబట్టి మనం బయట ఏమి చేసినా కూడా చెల్లుతుంది, దేవుడు చూడడు అని ఒక ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనిషి నేరాలు చేస్తాడు. కానీ ఇప్పుడు వైదికంగా ఏదైతే ఉందో, దేవతలు దేవతలకి దేవదేవుడైన పరమేశ్వరుడు అంతటా ఉంటాడు, మన హృదయంలో కూడా ఉంటాడు, మన ఆత్మని గమనిస్తూ ఉంటాడు, మన మనసులో వచ్చే ఆలోచనలు కూడా చదువుతూ ఉంటాడు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనము చెడు పనులు కాదు కదా, చెడు ఆలోచనలు కూడా మనము చేయం. ఎందుకంటే అతడు అన్నిటినీ లెక్కిస్తూ ఉంటాడు. మన కర్మలకి మన పాపాలకి తగిన ఫలితాన్ని తప్పనిసరిగా ఇస్తాడు అన్న ఒక భయం ఉన్నప్పుడు బయట రక్షణ వ్యవస్థ కూడా అవసరం లేదు. ప్రతి ఒక్కరూ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జీవించడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇక నెక్స్ట్ రెండవ ప్రశ్న, దేవతలు అనేది అంతమంది ఉన్నారా, వాళ్ళు అలా నైవేద్యం స్వీకరిస్తారా? దీనికి కూడా జవాబు అనేది వేదంలోనే ఉంది. దేవుడు ఒకే ఒక్కడైనప్పుడు అతడు నిరంతరం ఒక సృష్టి యజ్ఞాన్ని చేస్తున్నప్పుడు అతనికి సహాయంగా కొంతమంది అవసరం, వారే దేవతలు. ఉదాహరణకి ఒక దేశానికి ప్రధానమంత్రి ఉంటాడు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటారు. వారు పరిపాలన చేసేటప్పుడు అతనికి సహకరించడం కోసం క్యాబినెట్ మంత్రులు, మిగతా సహాయ మంత్రులు ఎలాగైతే ఉంటారో పరమపిత పరమాత్మ కూడా సృష్టి స్థితి లయలను చేస్తున్నాడు. కాబట్టి ఇతనికి కూడా సహకరించడానికి ముప్పై మూడు మంది దేవతలు ఉన్నారు. ఆ ముప్పై మూడు మంది దేవతల్లో మన ఆత్మ కూడా ఒకటి. అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు మరియు ఆకాశంలో ఉండే విద్యుత్తు, ఈ అగ్నిహోత్రం, ఇవన్నీ దేవతలు. ఈ దేవతలకి మరియు ఈ దేవతలు మనకి నిరంతరం పరోపకారం చేస్తూ ఉన్నారు. వారు మనకి గాలిని, నీటిని ఇస్తున్నారు. ఈ